పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు చొరవతో ఎట్టకేలకు సబ్బవరం మండలం పెదనాయుడుపాలెం పెదనాయుడు చెరువు ఆయకట్టుదారులకు special deputy collector, national highway project డైరెక్టర్ల మధ్య బుధవారం జరిగిన చర్చలు సత్ఫ సత్ఫలితాలు ఇచ్చాయి. వివరాల్లోకి వెళ్తే విశాఖ రాయ్పూర్ నేషనల్ హైవే నిర్మాణంలో భాగంగా పెదనాయుడు చెరువు ఆయకట్ట రైతులు గత నెల రోజులుగా ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. పెదనాయుడు చెరువు ఆయకట్ట రైతులు తమ పొలాలకు న- పంట నీరు అందించే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో కాలువలు నేషనల్ హైవే అధికారులు పూర్తి చేయడంతో పాటు చెరువు గర్భంలో సుమారు రెండు పాయింట్ తొమ్మిది ఎకరాల విస్తీర్ణం ఆక్రమించి రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టారని, ఈ విషయంలో జిల్లా అధికారులు చర్యలు తీసుకోకపోతే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు. ఈ రైతుల సమస్య తెలుసుకున్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అనకాపల్లి జిల్లా కలెక్టర్తో, విశాఖ రాయపూర్ నేషనల్ హైవే ప్రాజెక్టు డైరెక్టర్లతో చర్చలు జరిపి రైతులకు న్యాయం చేయాలని ఆదేశించడంతో పరిస్థితిని పరిశీలించేందుకు special director collector G Sitaramayya, national highway project director Rohit, ఇరిగిన- ఇరిగేషన్ శాఖ సహాయ ఇంజనీర్ సాయి కిరణ్ ఆయకట్టదారులైన రైతులతో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ఆయకట్టుదారులు తరపున సమస్యలు కోట అప్పారావు, ఆదిరెడ్డి పోతరాజు, ఎస్ నాగేంద్ర వివరించారు. పెదనాయుడు చెరువు పరిశీలన వెళ్ళినప్పుడు జనసేన పార్టీకి చెందిన రైతు వెన్నెల సన్నీబాబు, గండి దుర్గాప్రసాద్, రెడ్డి దేముళ్లు తమ డిమాండ్లను అధికారులకు దృష్టికి తెచ్చారు.
పడుతున్నటువంటి ఆ, వాళ్ళు ఆ, చెరువు దగ్గర జరుగుతున్నటువంటి పనులు ఆపేశారు. ఏ కారణం వల్ల వాళ్ళు ఆపారని దాని మీద మనం ఎంక్వైరీ చేయటానికి ఈరోజు సంబంధితటువంటి శాఖ అధికారులు, ముఖ్యంగా ఇరిగేషన్, ఆ చెరువు వారిది కాబట్టి ఇరిగేషన్ వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళ యొక్క అభ్యంతరాలు ఏంటి, వాళ్ళకి ఎటువంటి వర్కులు చేయాలి, చేస్తే పాత చెరువు ఏ- ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం ప్రజలకు ఇబ్బంది లేకుండా రిస్టోర్ చేస్తే ఎలా వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉంటారో ఆ ప్రకారంగా పనులు చేయాలనేది వారి దగ్గర కూడా మనం మాట్లాడటం జరిగింది. అదేవిధంగా రైతులు ఏ విధంగా అయితే సజెషన్ చేశారో గతంలో, దానికి ఏమంటారంటే అలుగు అనేవాళ్ళు, సర్ప్లస్ వీర్ అంటే వీళ్ళేమో ఇంగ్లీష్లో సర్ప్లస్ వీర్ అంటారు, అలుగు అంటారు. ఎక్కువ వచ్చినటువంటి వాటర్ నిండిన తర్వాత బయటికి పోయేదాన్ని వీళ్ళు క్లోజ్ చేశారు.
అవును.
దానివల్ల ఏంటంటే దాని కింద ఉన్నటువంటి ఆయకట్టు సుమారు తొంభై తొంభై ఐదు ఎకరాలు దాంట్లో మునిగిపోతుంది, రైతులు చాలా నష్టపోతున్నారు. అది జరియల్ కాజ్ రీజన్ అది. కాబట్టి దాంట్లో వాళ్ళతోటి మాట్లాడటం జరిగింది, అది చేస్తాం. అదేవిధంగా బయట నుంచి జరిపోతుల అక్కడి నుంచి ఏదో ఆ?
పోతురాజు పోతురాజు
పోతుల చెరువు నుంచి ఒక కాలువ సరఫ అంటే ఫీడర్ ఛానల్, దాన్ని కూడా అది చాలా వైడ్ తగ్గిపోయింది, దాని యొక్క వెడల్పు దాన్ని కూడా
ఎస్,
క్లోజ్ అయిపోయింది సార్.
క్లోజ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ రిస్టోర్ చేసి ఆ వాటర్ దీనికి వచ్చేటట్టు చేయటం.
రీఓపెన్ చేసి
ఇక్కడ నుంచి కింద బొర్రగడ్డ ఉంది కదా, దాంట్లో ఈ వాటర్ అంతా కూడా దాంట్లోకి వెళ్ళేటట్టు ఆ ఆ కాలువను కూడా రిస్టోర్ చేసేటట్టు చర్యలు తీసుకోవడం జరిగింది.
వరుణ్ అవుట్లెట్.
మూడోది ఏంటంటే గౌరీ వారి వారు చెప్పిన ప్రకారంగా ఎక్కడైతే మనం రెండు ఎకరాల యాభై సెంట్లు మనం దీని కింద ఎక్వైర్ చేయటం జరిగింది, తీసుకోవడం జరిగింది రోడ్డు పెదనాయుడు చెరువు అంటే పెదనాయుడు పెదనాయుడు చెరువు దీనికి సంబంధించినట్టు రెండు అంటే రైతులకు ఆయకట్టు తగ్గపో తగ్గకూడదని వాళ్ళు అడుగుతున్నారు.
పెదనాడి చెరువు గర్భం, చెరువు గర్భం.
ఎందుకంటే వంద ఎకరాలు దాంట్లో ఉంది, ఆ విస్తీర్ణం తగ్గకూడదు కాబట్టి మాకు ప్రైవేట్ ల్యాండ్ని ఎక్వైర్ చేసి చేయమన్నారు. అయితే వారు నేషనల్ హైవే అథారిటీ వారికి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అది ప్రపోజల్ కూడా ఆల్రెడీ ఉంది. వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గరికి సబ్మిట్ చేశారు. ఇది ఏంటంటే national importance, central government అంటే ఆ, చేపట్టినటువంటి ప్రాజెక్టు, మనం కూడా కోఆపరేట్ చేయాలా అన్నిట్లో.
yeah
కాబట్టి మనం ఖచ్చితంగా మనకు జరిగే నష్టాన్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి, రిస్టోర్ చేస్తాం. At the same time public purpose కాబట్టి దీన్ని వర్క్స్ ఎటువంటి ఆ, ఆ, ఇబ్బంది లేకుండా మనం ప- పనులు జరిగేటట్టు మీ యొక్క సహకారం నేను కోరుతున్నాను రైతుల తరపున, మీ తరపున.
ఆ రోజు ఆ రోజు వర్క్ ఆపేటప్పుడు కూడా మేము ఏమన్నామంటే, రోడ్డుకి రోడ్లకి మేము వ్యతిరేకం కాదు, ఇరిగేషన్లో ఎంతైతే చెరువు ఉందో అంత చెరువు రైతుల నుంచి ఎక్విజిషన్ చేసి మాకు రీప్లేస్ చేయాలి.
రీప్లేస్ చేయండి.
ఆ, అలుగు నిండాక, అదే చెరువు నిండాక ఆ వాటర్ పోయేటట్టు దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పాం.
ఎక్సెస్ వాటర్
తర్వాత పోతురాజు చెరువు నుంచి వచ్చే ఛానల్ ఎన్హెచ్ సిక్స్టీన్లో క్లోజ్ అయిపోయింది కాబట్టి అది మళ్ళీ reopen చేసి ఆ నీరుని డైరెక్ట్గా ఈ చెరువులోకి వచ్చేటట్టు, ఈ చెరువు నిండాక ఆ, కిందకి వెళ్ళిపోయేటట్టు, ఆ, అలా ఏమైనా ఉంటే రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేదని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది.
open outflow.
ఈ రోజు కూడా సారాలకి అదే చెప్పాం.
Okay.